కోసం అయ్యన్న పాత్రుడు కోసం లేకపోతే చంద్రబాబు నాయుడు కోసం ఓటు అవసరమే, కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం రేపు ఎన్నికల్లో ఓటు వేయవలసిన అవసరం ఉందని చెప్పి నా తాలూకు వాహన సోదరులారా. అంతే అందరం కూడా ఒక ఉమ్మడిగా మూడు పార్టీలు కదా ఒకటే పార్టీగా భావించి మనందరం కూడా పనిచేద్దాం. ఇంటికి మనం చిన్న చిన్న తేడాలు ఉంటాయి, ఆ స్పర్ధలు మనస్పర్ధలు పెట్టుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తును పాడు చేయొద్దండి. ఏమైనా సరిదిద్దుకుందాం, అంతా మనంతా ఒకటే కుటుంబం, సరిదిద్దుకుందాం. ఒక చిన్న పొరపాటు ఎవడో చేస్తే దాన్ని మనసులో పెట్టుకొని మరి ఇటువంటి కార్యక్రమాన్ని పాడు చేయడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో మనం విన్ అవ్వాలా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలా. సీఎం రమేష్ గారి గురించి చెప్పారు మాధవ్ గారు. సీఎం రమేష్ గారు ఇప్పుడు నాకు కొత్త ఏం కాదు, నలభై ఎనభై ఎనభై నాలుగు నుంచి అంటే సుమారు నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఉంది రమేష్ గారు. చాలా డేరింగ్గా ఉండే వ్యక్తి, ఏదంటే అది చేయాలనుకునే వ్యక్తి, ఒక అడుగు ముందుకేస్తారు తప్ప వెనక్కేసే రకం కాదు. ఇవాళ అటువంటి వ్యక్తి మనకి ఎంపీగా రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎంపీలు చాలా మంది అవుతారు. ముత్యాల నాయుడు ఎంపీగా పోటీ చేస్తారు కదా, చూసారు కదా, తెలుసా చూసారా? మాడు ఆడు వెళ్ళి ఢిల్లీలో ఏం మాట్లాడతాడండి అనుకుంటాను. ఢిల్లీ వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్తాడు? ఏ మంత్రి దగ్గరికి వెళ్తాడు? ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తాడా? హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్తాడా? ఎవరి దగ్గరికి వెళ్తాడు? ఇద్దరు అయితే డేరింగ్గా ప్రధానమంత్రిని కలగలరు, ప్రధాన ప్రధానమంత్రిని ఒప్పించగలరు, హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్తారు, హోమ్ మినిస్టర్ గారికి కావాలని గట్టిగా అడగలరు, మన ప్రాంతానికి కార్యక్రమాలు చేసే సత్తా ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి కావాలి. కానీ చేతకాని వాళ్ళు ఎందుకంటే మనకి ముత్యాలనాయుడు అంటే నాకు కోపం కాదు, పార్టీ వేరైనా వేరే వాళ్ళు లేరు. కానీ పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ఉన్నాడు, డబ్బులు చూస్తారు, మనం చెప్పిందని చెప్పాను. ఆ పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ మంత్రి ఎవరండి? ముత్యాలనాయుడు కదా. పంచాయతీరాజ్ మినిస్టర్, నేను చేసే పంచాయతీరాజ్ మినిస్టర్, ఇతరులు చేస్తాడు ఇప్పుడు. అదే పంచాయతీలో డబ్బు ముఖ్యమంత్రి పట్టుకుపోతుంటే పంచాయతీరాజ్ మినిస్టర్గా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఇది తప్పు సార్, ఇలా చేయకూడదు సార్, ఆ ప్రెసిడెంట్ అంతా ఏమైపోతుంది సార్ అని నోరిప్పి ఇప్పుడు మాట్లాడేవాళ్ళు. అటువంటి చేతకారుడు నువ్వు ఏమి ఎంపీ చేస్తావా? ఢిల్లీ వెళ్ళి ఏం పీకుతాడండి, ఏం పీకుతాడండి? అంచేత ఢిల్లీ వెళ్ళి ఆంధ్ర రాష్ట్రం కోసం, అనకాపల్లి పార్లమెంట్ ఏరియా కోసం మాట్లాడే సత్తా ఉన్నటువంటి వ్యక్తి సీఎం రమేష్. అంచేత అతనికి బీజేపీ క్యాండిడేట్గా కమలం గుర్తుపై ఓటేసి, అలాగే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నాం కాబట్టి నాకు సైకిల్ గుర్తుపై వేసి ఓటేసి ఇద్దరిని గెలిపించినట్లయితే మా ఇద్దరం కలిసి మీకు మన ప్రాంతానికి చక్కటి సేవ చేసే అవకాశాన్ని కల్పించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి, thank you very much.